నమస్తే, నేను మీ journalist siddhu. నాతో పాటు నా సహోద్యోగి, నా జర్నలిస్ట్ మిత్రుడు కశ్యప్ ఈరోజు మనతో పాటు లైవ్లో ఉంటాడు. నాంపల్లి, చార్మినార్, చెంగిచెర్ల, బాలనగర్, దమ్మాయిగూడ, శంషేర్గంజ్ ఇవేవో హైదరాబాద్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి బస్ రూట్లు చెప్పడానికి ప్రోగ్రాం చేస్తున్నాం అనుకోకండి. హైదరాబాద్లో ఎక్కడెక్కడ హిందువుల్ని కావాలని టార్గెట్ చేసి కొడుతున్నారో దాని తాలూకు ఒక చిన్న రిపోర్ట్ మాత్రమే. ఈ రిపోర్ట్ కూడా కేవలం ఈ రంజాన్ నెల ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటిదే, అంటే ఇప్పటికొక 15 రోజులు అయి ఉంటుందా?
అవును, 15 రోజులు మాత్రం.
15 రోజులు మాత్రమే అయింది. అంటే 15 రోజుల్లోనే 1, 2, 3, 4, 5, 6 అండ్ మీరు ఒకటి కవర్ చేసింది గుజరాతీ గల్లీది, కోటిది, వాటితో కలిపి 7 ప్రజెంట్ ముచ్చటగా.
అవును, కోటి. ఇది కేవలం హైదరాబాద్ వరకు.
ఎస్, హైదరాబాద్లో ముచ్చటగా 7 ప్రాంతాల్లో 7 వేరే వేరే రాడికల్స్ అసోసియేషన్స్ అనాలో, లేకపోతే వీళ్ళు నిజంగా అంటే ఒక రాడికల్ అసోసియేషన్గా వీళ్ళు జాయిన్ అయ్యి ఇలాంటి అటాక్స్ చేస్తున్నారా, లేకపోతే ఇండివిజువల్గా ఇంకా మమ్మల్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెయ్యదు కదా, మమ్మల్ని అసలు పోలీసులు కూడా ఏం చెయ్యరు కదా అనేసి ఇలాంటి అటాక్స్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గర ఇది, ఓకే, మనకు మెట్రో కనిపిస్తుంది, మెట్రో దగ్గర జరిగిన అటాక్ ఇది. ఈ చార్మినార్ ఆపోజిట్లో ఈ వీడియో చూసినావా నువ్వు?
ప్లే చేయండి ఒకసారి.
లేదు, ప్లే చేస్తా. చార్మినార్ ఆపోజిట్లో తన చిన్న పాపను పట్టుకొని చార్మినార్ చూడ్డానికి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ముస్లిం అమ్మాయి బుర్ఖాలో ఉంది, బుర్ఖాతో పాటు మా ముస్లిం ఏరియాకి వచ్చేంత ధైర్యమా నీకు అని వీళ్ళపైన అటాక్ జరిగింది. chengicherla incident మీరు కవరేజ్ చేస్తారా? అది మీరు మాట్లాడండి.
కవర్ చేస్తాను.
బాల్నగర్లో ఇద్దరు, ఒక ముస్లిం అబ్బాయి ఒక హిందూ అబ్బాయి, ఇద్దరు ఫ్రెండ్స్. ముస్లిం అబ్బాయి హిందూ అబ్బాయిని ఒక ప్లేస్కి పిలిపించి తాగించి చంపేసిండు. ఓకే, దమ్మాయిగూడ అటాక్ గురించి కూడా మనం మాట్లాడదాం, ఎందుకంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు చెంగిచెర్లలో ఏదైతే జరిగిందో ఆ రోజు సాయంత్రమే చెంగిచెర్లకు దగ్గరలోని దమ్మాయిగూడలో ఒక మార్వాడి అబ్బాయి పైన కిరాణా షాప్ నిర్వహిస్తుంటాడు.
చాకు అటాక్.
సో అతని పైన కిరాణా సామాన్లు తీసుకున్నావు, డబ్బులు ఇవ్వు అంటే అతని పైన అటాక్ జరిగింది. ఇది ఈరోజు లేటెస్ట్గా శంషేర్గంజ్లో ఒక ముస్లిం గ్రూప్ అండ్ ఒక హిందూ అబ్బాయిల గ్రూప్ మధ్య జరిగిన దాడి ఇది. సో ఇక్కడ కూడా రక్తపాతాలు అయితే కనిపిస్తున్నాయి మనకు, తలలు పగిలిపోయాయి. అండ్ కోటి గుజరాతీ మార్కెట్ ఆడేం జరిగింది?
కోటి కోటి గుజరాత్ మార్కెట్లో యాక్చువల్గా మనకి చూసుకుంటే గుజరాతీ మార్కెట్ అంటూనే మనకు బేసిక్గా గుర్తొచ్చేది గుజరాతీలే ఉంటారు అక్కడ అనుకుంటాం. కానీ అక్కడ ఏంటంటే రాజస్థానీసు, రకరకాల మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు, రాయలసీమ వచ్చిన వాళ్ళు కూడా అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగింది ఏమిటంటే కింద ఫ్లోర్లో ఉన్నటువంటి హిందూ వ్యాపారస్తుల మీద పైన వాళ్ళు నమాజ్ చదువుకునే ముందర ఏంటంటే మొహం కడుక్కోవడము, కాలు చేతులు కడుక్కోవడం వాళ్ళకి అలవాటుగా ఉంటుంది అనమాట.
రుజు
సో అది చేసుకునే ప్రక్రియలో వాళ్ళు ఏం చేసినారంటే ఆ నీళ్లను కింద ఉన్నటువంటి వ్యాపారి మీద వేసినారు.
అంటే కావాలని వేసిండ్రా లేకపోతే ఊరికే పడ్డాయా?
అతను చెప్పడం ఏమిటంటే తుంపరలు ఖాళీ, తుంపరలు అయితే పడలేదు, ఉజూ చేసినటువంటి లేకపోతే వాళ్ళు కడుక్కున్నటువంటి నీళ్లను మగ్గు లాంటి వస్తువుతోటి మా మీద పోసినారు అనేసి ఆయన ఆరోపించడం జరిగింది. అది జరిగిన వెంటనే ఆయన పోయి వాదులాటకి దిగిన తర్వాత వాళ్ళు సారీ చెప్పేసి అంతా సబ్సైడ్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు అదే పనిగా ఎవరైతే ఆ తన్నులు తిన్నాడో ఆ ముస్లిం వ్యక్తి ఈ మ్యాటర్ అంతా అయిపోయిన తర్వాత కూడా మరుసటి రోజు వాళ్ళ గుంపునంతా వేసుకొని దాదాపు ఒక 20 నుంచి 40 మందిని దాకా అక్కడ తీసుకొని వచ్చి ఎవరైతే ఆ షాప్ ఉన్నాడో ఓనర్ లేడు ఆ సమయంలో, ఎవరైతే లోపల అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయిని అటాక్ చేశారు, ఘోరంగా అటాక్ చేశారు, కొట్టారు, తీవ్రంగా వాళ్ళను దూషించి మీరు మళ్ళీ కేసు పెట్టడానికి వెళ్తే మీ మీద మేము తీవ్ర పరిణామాలు తీసుకుంటాము అన్నట్టుగా వీళ్ళను బెదిరించకూడదు జరిగిందనమాట. సో అక్కడ వ్యాపారం కోసం వచ్చినప్పుడు వీళ్ళు వ్యాపారస్తులే వాళ్ళు వ్యాపారస్తులే అయినప్పుడు వాళ్ళ మధ్య సహృదయ భావంతో లేకపోతే సఖ్యతతోటి ఉండాల్సినటువంటి పరిస్థితి. కేవలం ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు మాకు అండగా ఉంటారోనో లేకపోతే వీళ్ళలో అగ్రెసివ్నెస్ను రెచ్చగొట్టి లేకపోతే దీనంతా కూడా ఎలక్షన్ల కోసం స్టంట్ అనొచ్చా, లేకపోతే రాజకీయాల కోసము వీళ్ళ మధ్య గొడవలు పెట్టేసి బీజేపీ వస్తే ఏమో అవుతుంది అని చెప్పేసి వీళ్ళ మీద కావాలని ఏమైనా చేయడానికి ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా అనేది కూడా ఆరోపించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఎక్కడ బీజేపీ ప్రమేయం కూడా మనకు కనిపించట్లేదు.
యా
కేవలం ఈ ఏదైతే వీడియో ఉందో ఈ వీడియో తయారు చేసిన దాంట్లో మనకు కేవలం ఇక్కడ బీజేపీ అన్న ఒక నేమ్ మాత్రం వస్తుంది. ఎందుకంటే బీజేపీ దాని తర్వాత హిందువుల పైన జరిగిన అటాక్స్ని ఎత్తి చూపిస్తూ చేసిన వీడియో ఇది.
యా అవును.
నేను ఆ వీడియో ఇప్పుడు ప్లే చేస్తాను, ఒక్కసారి చూడొచ్చు మనము.
యా
ఓకే రైట్, ఇక్కడ ముస్లిం అమ్మాయి అండ్ ముస్లిం అమ్మాయితో పాటు ఒక హిందూ అమ్మాయి కూడా ఉంది వీళ్ళతో పాటు.
అవును,
సో ముగ్గురు ఒక బైక్ మీద వెళ్తుంటే ఇతన్ని కొట్టడం జరిగింది.
కొట్టారు.
చార్మినార్లో ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకొని చిన్న పాపతను వెళ్తున్నప్పుడు చిన్న పాప కూడా తగిలేటట్టు అక్కడ రాడికల్స్ చార్మినార్లోనే కొట్టడం జరిగింది.
అవును.
అక్కడ పోలీసులు ఏం చేస్తున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. చెంగిచెర్ల ఘటన అయితే మీరున్నారు, చెంగిచెర్లలో హోలీ జరుపుకుంటుంటే హోలీ ఏవైతే పాటలు పెట్టారో మా నమాజ్ చేసే ప్లేస్ దగ్గర మీరు ఇలాంటి పాటలు పెట్టకూడదు అనేసి అక్కడైతే ఇదంతా జరిగింది.
యా యా
అండ్ బాల్నగర్లో ఈ అబ్బాయి పైన అటాక్ జరిగింది, అతని గొంతు కోసేశారు.
అవును,
సో ఆ ఫోటో కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దమ్మాయిగూడలో ఈ అబ్బాయి వచ్చేసి మార్వాడి అబ్బాయి. ఇక్కడ బీజేపీ వెనకాల ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో పరామర్శిస్తున్నారు అండ్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు అన్నమాట.
పరామర్శించడానికి వచ్చిన వాళ్ళు. అవును
అంటే అప్పటికప్పుడు వాళ్ళు స్పందించి ముందుకు వస్తున్నారు.
అవును.
అండ్ ఈ విషయం అయితే మన అందరికీ ఈరోజు తెలిసింది.
షంషేర్గంజ్.
షంషేర్గంజ్లో, ఓల్డ్ సిటీలోని షంషేర్గంజ్లో ఇదంతా జరిగింది. ఈ అబ్బాయి తల పగిలిపోయింది, వాళ్ళ అమ్మ అక్కడ ఏడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో హిందువులు బతుకుతున్నారు.
గుజరాతీ గల్లీ గురించి మీకు తెలిసిందే. అలాంటి సేమ్ ఇన్సిడెంట్ గుజరాతీ గల్లీ తర్వాత బెంగళూరులో జరిగింది.
అవును
బెంగళూరులో హనుమాన్ చాలీసా పెట్టారు అంటే అది కూడా హనుమాన్ చాలీసా నమాజ్ టైంలో పెట్టలేదు వాళ్ళు.
అని చెప్పే చిన్న కారణంతో. అవును,
నమాజ్ టైంలో పెట్టకుండా నార్మల్ టైంలో పెట్టిండ్రు.
నార్మల్ టైంలో పెట్టారు.
నార్మల్ టైంలో పెడితేనే ఇంత ఎత్తున గొడవ, అంటే ఐదుగురు, సుమారు ఐదుగురు అనుకుంటా, ఐదుగురు వచ్చి అటాక్ చేశారు.
అవును అవును
ఐదుగురు వచ్చి అటాక్ చేశారు.
అవును
ఆ బెంగళూరులో కూడా, ఆ కర్ణాటకలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
అవును అవును
దానికన్నా 1 వీక్ ముందు కేవలం రామేశ్వరం అండ్ రాముణ్ణి పూజించారు ఈ కేఫ్లో అని ఒక ఇస్లామిక్ రాడికల్ మత పిచ్చి ఉన్న ఒక కుక్క అనుకోవచ్చు.
అవును అవును
ఎందుకంటే అక్కడ టిఫిన్ చేయడానికి వచ్చిన వాళ్ళలో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు. ఇలాంటి కుక్కలు భారతదేశంలో ఇస్లాం అంటే బాంబ్ బ్లాస్ట్లు చేసే ఒక మతంలాగా వీళ్ళు తీర్చిదిద్దుతున్నారు.
అవును. ఇదే కాదు, రీసెంట్గా
ఇప్పుడు చూసుకుంటే రంజాన్లో ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇలాంటి రాడికల్ ఇస్లామిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసిన దానికి నిజంగా ఇస్లాంని ఫాలో అయ్యే, నిజంగా హిందువులతో కలిసిమెలిసి ఉండే చాలామందికి ఇదొక పెద్ద దెబ్బలాగా, అంటే వాళ్ళకి క్వశ్చన్స్ చేస్తుంటారు.
వాళ్ళు ముందు స్పందించాల్సి ఉంటుంది.
ఎస్, కానీ స్పందించాలి వాళ్ళు. స్పందించడానికి కూడా ఎవరు రావట్లేదు.
స్పందించడం లేదు అని అంటే ఇదేమైనా యా అవును,
Because నేను ఒకటి చెప్తా, ఆసిఫా సంఘటన జరిగినప్పుడు భారతదేశంలోని ముస్లిమ్స్తో పాటు హిందువులు కూడా స్పందించారు.
అందరూ స్పందించారు. అవును
నేను కూడా స్పందించాను. Because ఒక చెల్లికి అది జరిగింది, అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు అన్నది పక్కన పెట్టి, ఏ మతం చేసిందో అన్నది పక్కన పెట్టి ప్రతి ఒక్కరు స్పందించాలి.
అవును యా.
ఈ విషయంలో మీరు ఎక్కడైనా సోషల్ మీడియాలో ఖండించడం చూసిండ్రా?
వాస్తవానికి ఏమిటంటే ఎవ్వరు అసలు ఇంతవరకు మనం ఖండించడం చూసింది.
అసలు ఎవరు ఖండించలేదు.
ఇంకొకటి ఏంటంటే ఆసిఫా ఘటనలో కూడా తర్వాత ఎంక్వైరీ తర్వాత తెలిసింది ఏమిటంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ఆవిడ మీద కావాలని ఒక 7 రోజుల నుంచి 8 రోజుల పాటు ఆవిడను బంధించారు ఆసిఫాను అనేది కూడా మనకు వెలుగులోకి వచ్చింది. తర్వాత రీసెంట్గా ఒక సంఘటన చూస్తే ముంబై మహానగరంలో, ముంబై మహానగరం అంటే హిందుత్వ బాగా ఉంటుంది అని అంటారు కదా, అటువంటి ముంబై మహానగరంలో పొద్దున పూట పాల కేంద్రానికి వెళ్ళి పాలు కొనుక్కొని ఒక అబ్బాయి వస్తున్నాడు అనమాట. ఆ అబ్బాయి వస్తుంటే నార్మల్ ఆ అబ్బాయికి అలవాటు ఏంటంటే అక్కడ కేంద్రం దగ్గర ఉన్నటువంటి పాల కేంద్రం దగ్గర ఉన్నటువంటి గార్డు తోటి ఏమంటాడంటే జై శ్రీరామ్ అని పలకరింపు ఉంటుంది. ఆయన పాపం చూసుకోలేదు ఆ చిన్న అబ్బాయి, 11 ఏళ్ళ అబ్బాయి ఏమన్నాడంటే పోతూ పోతూ జై శ్రీరామ్ అనేసి తన ఇంటికి ప్రయాణమయ్యాడు. ఇదే సమయంలో వెనక పక్క నుంచి ఒక నలుగురు ఐదుగురు ముస్లింలు అతని వెనకపడి అల్లాహు అక్బర్ అని పలికేదాకా కూడా అతన్ని బెదిరిస్తూ అతని ఇంటి గేటు ధ్వంసం చేశారు.
అల్లాహు అక్బర్ అనుకుంటూ అపార్ట్మెంట్ లోపల కూడా వచ్చి, ఎస్, అపార్ట్మెంట్ లోపల కూడా వచ్చేసిండ్రు. ఇలా ఉంది.
ఇది ఎంతటి దారుణం అంటే
సరే, అంటే ముంబైలో అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది.
యా
కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో ఎన్ని దాడులు జరిగినాయి, ఈడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. హిందువులు ఇటు బీజేపీ ప్రాంతాల్లో సేఫ్గా లేరు, ఇటు కాంగ్రెస్ ప్రాంతాల్లో సేఫ్గా లేరు.
అవును
కేవలం ఇదంతా రంజాన్ నెలలోనే ఎందుకు జరుగుతుంది? రంజాన్ అంటే మనందరికీ తెలిసింది పవిత్ర మాసం.
అవును.
చిన్నప్పటి నుంచి క్లాస్లో రంజాన్ అనేది పవిత్ర మాసం, పవిత్రంగా ఉంటారు, పవిత్రంగా వాళ్ళు భోజనాలు ఇవన్నీ అంటే ఉపవాసాలు ఉంటారు అనేసి మనందరికీ తెలిసిందే. ఎందుకు ఇంత ఈ మత పిచ్చి అన్నది ఇప్పుడు ఎందుకు బయటపడుతుంది?
అది కాక మనకు అసదుద్దీన్ ఓవైసీ గారు కానీ లేకపోతే అక్బరుద్దీన్ ఓవైసీ గారు కానీ వీళ్ళ స్టేట్మెంట్ ఒకసారి మనం గమనించుకుంటే రంజాన్ అయినంత మాత్రాన మేము బలహీనపడ్డాము అని అనుకోవద్దు అనేటువంటి ప్రొవకేటివ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు.
ఇది ఎప్పుడు ఇచ్చిండ్రు?
రీసెంట్గా ఒక సభలో మాట్లాడుతూ మేము రంజాన్ అయినంత మాత్రాన
రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంలో అసదుద్దీన్ ఓవైసీ అండ్ అక్బరుద్దీన్ ఓవైసీ వీళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. నిజంగా ఈ స్టేట్మెంట్ అయితే నా దాకా రాలేదు, కానీ నిజంగా ఇది కండెమ్ చేయాల్సిన అలాంటి ఘటన, అలాంటి స్టేట్మెంట్ ఇది.
అవును
అంటే తమన్ తాము అంటే ఇక్కడ ఎవరు ఎవరిని కించపరచాలి అనేసి, లేకపోతే ఎవరు ఎవరిని కాలు కింద తొక్కాలి అనేసి అనుకోవట్లేదు. కానీ ఇలాంటి రాజకీయ నాయకులు రంజాన్ మహినా హే, రంజాన్ మహినే మే హమ్ క్యా హమ్ అంటే మమ్మల్ని మేము తక్కువ చేసుకుంటున్నాం అనుకుని మీరు అనుకుంటున్నారా అన్నట్టు మాట్లాడడం అయితే ఇది నిజంగా తప్పు.
అవును
ఇలాంటి నాయకులు కావాలని రెచ్చగొడుతున్నారు. మరి బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు సరే ఇలా మాట్లాడిన ఓవైసీ పైన ఎలాంటి చర్యలు ఉండవు.
అవును
బీజేపీకి సంబంధించిన రాజా సింగ్ కేవలం పరామర్శించడానికి అక్కడికి వెళ్తున్నాను అది స్టేట్మెంట్ ఇవ్వగానే ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది.
వెళ్తాను అనే స్టేట్మెంట్ ఇస్తే హౌస్ అరెస్ట్ చేస్తారు.
హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అక్కడి నుంచి కదిలించలేదు. కదిలించకపోతే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను రాలేకపోతున్నాను కానీ ఏదైతే జరిగిందో దాని గురించి నేను స్పందిస్తాను అని ఆయన మాట్లాడడం జరిగింది.
అంతేకాదు, ఈ రంజాన్ పవిత్రమైన నెల అనేది మొదలవ్వగానే జొమాటో వాడు ఏం చేశారంటే, పాపం వెజిటేరియన్స్కు కాస్త ఇబ్బంది కలుగుతుంది కదా అనేసి వాళ్ళ ప్లాన్ ముందు నుంచే ఉంది. వెజిటేరియన్ సప్లై చేసే వాళ్లకు గ్రీన్ సూట్ వేసేసి వాళ్ళను కేవలం వెజిటేరియన్ ఫుడ్ సప్లై చేయడానికి పెడతామని ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టాడు ఆయన. అంతే, పోస్ట్ పెడుతూనే నువ్వు క్యాస్టిజం నుంచి రెచ్చగొడుతున్నావు, లేకపోతే నువ్వు పలానాది రెచ్చగొడుతున్నావు, కొన్ని గంటల్లోనే వాపస్ తీసుకున్నాడు ఆ స్టేట్మెంట్ని.
కొన్ని గంటల్లోనే అది రిటర్న్ కూడా తీసుకున్నట్టున్నాడు. అంటే అంత భయపెడుతున్నారు లెఫ్టిస్టులు ఇండియా.
అంటే వెజిటేరియన్ తినడము అని అంటే ఒక క్యాస్టిజంగా ఆపాదించడం అంటే, మరి మేము హలాలే తింటాము, హలాల్ లేకపోతే తినము అనేది కూడా మనం క్యాస్టిజంగా భావించాలి కదా అని యా
లేదు, మనం ఏదైనా ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే అది హలాల్ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోము. Because ఒక నాన్ వెజ్ వంటకం వచ్చినా కూడా అది కేవలం హలాల్ మార్క్ ఉందా అనేసి చూసే ముస్లిమ్స్ ఉన్నారు.
చేసుకోము. అవును.
కానీ అరే హలాల్ మార్క్ ఉంది కదా మనకెందుకు అనే హిందువునైతే నేను చూడలేదు.
యా, ఇంకొకటి యా యా
మాకు ఏదైనా నడుస్తుంది అనేసి ఒక భ్రమలో మనం బతుకుతున్నాం కాబట్టి వీళ్ళ వ్యాపారాలు నడుస్తున్నాయి.
లౌకిక రాజ్యము, సెక్యులర్ ప్రభుత్వము అని చెప్పుకుంటున్నప్పుడు మత సంబంధితమైన ముద్ర ఏదైతే హలాల్ ఉందో దాన్ని వేస్తేనే ఈ ప్రోడక్ట్ను మేము కొంటాము, లేకపోతే ప్రభుత్వాలు కూడా ఆ హలాల్ సర్టిఫికేషన్ అనే దానికి మద్దతు తెలపడం ఎంతవరకు అది సెక్యులరిజం అనిపించుకుంటుంది, లౌకికవాదం అనిపించుకుంటుంది అనేది అది ప్రశ్నార్థకంగా తయారైపోయింది అనమాట. మరొకసారి మనం గమనించుకుంటే ఇదే విషయం గురించి యాంకర్ రష్మి గారు స్పందించినారు, చాలా సహేతుకంగా స్పందించినారు. ఆవిడ పెట్టినటువంటి కామెంట్స్కు తలాతోకాలైనటువంటి కామెంట్స్ ఈ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు అదే పనిగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం ఒకటి, స్వతంత్రోద్యమంలో మా వాళ్ళు పాల్గొనలేదా అనే విధంగా మాట్లాడడం ఒకటి. స్వతంత్ర ఉద్యమంలో మీ వాళ్ళు పాల్గొన్నారు, ఎవరు కాదనడం లేదు. కాకపోతే మీరు విదేశీయులకు ఎవరైతే విదేశీ భావజాలానికి మీరు అట్రాక్ట్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి స్వదేశీయులను, స్వధర్మాన్ని, స్వదేశాన్ని మీరు విమర్శిస్తుంటే నేను స్పందిస్తాను, అది చాలా తప్పైన పద్ధతి. ఎందుకంటే విదేశీయులు ఎప్పటికీ కూడా మీ మతం వారు అయినా కానీ వారెప్పుడు కూడా మా వారు అని మిమ్మల్ని ఎప్పుడు అంగీకరించరనే మాట కూడా యాంకర్ రష్మి గారు మాట్లాడినారు. దాని మీద కూడా చాలా వివాదమైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడము ఈ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు చేస్తుండడం అది గమనించదగ్గ విషయం అనమాట. నెక్స్ట్
ఇది అంటే ప్రజెంట్ అయితే మనం ఈ అటాక్స్ గురించి మాట్లాడుకుందాము. ఇలాంటి సంఘటనలు అయితే చాలానే జరుగుతున్నాయి. కేవలం ఈ ramzan నెలలోనే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అండ్ గవర్నమెంట్ కూడా దీనిపైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు అంటే, గవర్నమెంట్కి ఓటు వేసి ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించింది కేవలం ముస్లిమ్సే కాదు, ఇక్కడ హిందువులు కూడా గవర్నమెంట్కి ఇక్కడ ఓట్లు వేశారు.
అవును,
అలాంటప్పుడు హిందూ ముస్లిమ్స్ని లేకపోతే ఇంకే మతాలైనా కూడా రెండు కళ్ళలాగా చూడాలి. అలాంటి సిద్ధాంతం ప్రకారమే మీరు ముందుకు వెళ్తే మీ గవర్నమెంట్ అన్నది, ఇప్పుడు నాకైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో పెద్ద ఫాల్ట్ ఏం అనిపించలేదు, చలో బాగానే పరిపాలిస్తున్నాడు, 100 days అయింది, అక్కడ వరకు ఓకే.
యా యా
కానీ ఈ ఒక్కటి ఈ మైనార్టీ అప్పీజ్మెంట్ అనేది ఏదైతే ఉందో దీన్ని మార్చుకోకపోతే మాత్రం కంపల్సరీ ఎదురు దెబ్బ తగలడం ఖాయం.
ఇది మార్చుకోకపోతే
అది ఎలాంటి ఎదురు దెబ్బ అంటే 4 సంవత్సరాల కింద అయితే భైంసాలో ఇన్సిడెంట్స్ జరిగాయో, అవును నా పైన కేసు నమోదైంది.
మీ మీద కూడా కేసులు నమోదైనటువంటిది.
అయితే ఇలాంటివన్నీ జరిగాయి. సో ఏదైతే కేసీఆర్ చేసిన తప్పు ఉందో అది రేవంత్ రెడ్డి గారు చేయకూడదు అనేసి మేము అనుకుంటున్నాము. అండ్ మేము ఈ వీడియో చేయడానికి కూడా మెయిన్ ఉద్దేశం ఇక్కడ ఏదో మతాన్ని కించపరచాలి, లేకపోతే ఆ మతం మొత్తం తప్పులు చేస్తుంది అనేసి చెప్పడం కాదు. కేవలం రంజాన్లోనే ఇలాంటి అటాక్స్ జరుగుతున్నాయి, వాటిపైన ఒక ప్రత్యేక దృష్టి పెడితే భారతదేశంలో హైదరాబాద్ అన్నది వరల్డ్ వైడ్గా, భారతదేశంలో అండ్ వరల్డ్ వైడ్గా ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించిన ఒక మహానగరం. అలాంటి మహానగరానికి మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి, మనం బతుకుతున్నాం కాబట్టి చెడ్డ పేరు రావద్దు అనేసి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాము. ఓకే,
అది కాక మనకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఈ జమాత్ల కోసము, తబ్లిగీల కోసము నిధులను కేటాయించడం అనే దగ్గర, కోట్ల రూపాయలు కేటాయించడం అనే దగ్గర నుంచే అపీజ్మెంట్ మొదలైంది.
కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఏదైనా హిందూ టెంపుల్స్కి లేకపోతే ఎవరైనా ఏదైనా ఆలయాలకు పండితులని పిలిపించి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రా, కోట్ల రూపాయలు ఇవ్వాలి అనేసి నేను చెప్పట్లా, కానీ అప్పీజ్మెంట్ ఏదైతే ఉందో ఈ అప్పీజ్మెంట్ని కాస్త పక్కన పెట్టండి.
అంత దాకెందుకండి?
పక్కన పెట్టి మనుషుల్ని మనుషుల్లాగా, మతాల్ని వేరు చేసి కేవలం మనుషుల్లాగా మాత్రమే చూడండి. ఏదైనా అటాక్ చేస్తే అది ఎవరు చేశారు అన్నది ఇక్కడ క్లియర్ కట్గా ఉంది. నాంపల్లిలో జరిగిన ఇన్సిడెంట్లో వీళ్ళని పట్టుకోలేదు దోషుల్ని. ఇక్కడ ఈ వీడియో ప్లే అవుతున్నప్పుడు ఆ దోషులు ఎవరైతే కొడుతుంటారో వాళ్ళ ఫేస్లు కూడా ఉన్నాయి, కానీ వాళ్ళను పట్టుకోలేదు.
చార్మినార్ వాళ్ళని కూడా ఉన్నాయి.
ఇందులో నుంచి ఈ లేడీస్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళపైన ఎక్కువ కేసులు అయ్యాయి.
చెంగిచెర్లలో వారి మీదనే కేసులు నమోదయ్యాయి
అండ్ వీళ్ళ ఈ నలుగురు నుంచి ఎవరిపైన అయిందో లేదో అన్నది నాకు అంత కన్ఫామ్గా తెలియదు. బట్ ఒక ఐదుగురిని మాత్రం చర్లపల్లియో చంచల్గూడనో తీసుకెళ్ళినట్టు సమాచారం ఉంది. బట్ ఈ రాడికల్స్ ఏదైతే ఫేస్లు కనిపిస్తున్నాయో వీళ్ళేనా అని ఇందులో ఈ బాల్నగర్ దాంట్లో దోషిని అయితే పట్టుకోవడం జరిగింది. దమ్మాయి కూడా ఇప్పటిదాకా ఎలాంటి న్యూస్ లేదు. పోలీసులు మేము చేస్తున్నాము, అతన్ని అదుపులోకి తీసుకుంటాము అనేసి చెప్పారు, కానీ తీసుకునే ఉంటారు అనేసి నేను అనుకుంటున్నా. బట్ ఇలాంటి అటాక్స్ అయినా కూడా ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఆ భయం అన్నది లేకుండా పోతుంది, ఎందుకు పోలీసులు అంటే మాకు చుట్టాలు వీళ్ళు అన్నట్టు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? శంషేర్గంజ్ ఇదైతే ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. ఇలాంటివన్నీ హైదరాబాద్లో జరుగుతున్నాయి. హైదరాబాద్ సేఫ్ సిటీ కాదు అని, హైదరాబాద్ లవ్ జిహాద్కి ఒక అడ్డా అని, హైదరాబాద్లో ముస్లిం అమ్మాయిలతో పాటు ఎవరైనా హిందూ అబ్బాయిలు ఫ్రెండ్స్ రోడ్డు మీద కలిసి తిరిగినా కూడా అటాక్స్ ఎక్కడవుతాయి, ఎవరు ఎక్కడి నుంచి వస్తారు, ఎవరెప్పుడు మొబైల్స్ తీసి చెంపదెబ్బ కొడతారు అనే ప్రశ్నలు అయితే చాలామందికి ఉన్నాయి.
అనేది అభద్రతా భావంలో చాలామంది ఉంది.
అభద్రత భావం అయితే చాలామందికి ఉంది. సో
గతంలో మనకు ర్యాపిడో కానీ లేకపోతే ఓలా కానీ వాళ్ళ డ్రైవర్స్ పాపం వీళ్ళే బుక్ చేసుకొని ఉంటారు. వాళ్ళను ముస్లిం అమ్మాయిని ఎందుకు ఎక్కించుకొని పోతున్నావు అని కూడా కొట్టిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
ఫ్రెండ్సే కానక్కర్లేదు, జస్ట్ కస్టమర్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఎవరైనా సహాయం చేయడానికో లేకపోతే డ్రైవర్స్ ఉన్నా కూడా.
ఎస్. అంటే ఈ మత పిచ్చి ఎందుకు, ఈ మత పిచ్చి మరీ ఇంత వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా ఈ మత పిచ్చిని ఇంతవరకు ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎందుకు మనిషిని మనిషిలా చూడట్లేదు? హిందువులు అన్న వాళ్ళు మీకు గంగా జమున తెహజీబ్ లేకపోతే అదేంది ఇంకొన్ని స్లోగన్స్ ఉంటాయి కదా, భాయిచారా అని, అంటే అన్నదమ్ముల్లాగా మేము కలిసి ఉంటాం అనేసి. కేవలం హిందువులు మాత్రమే ఎందుకు ఇలా అనుకోవాలి? ముస్లిమ్స్ ఎందుకు దగ్గర తీసుకోవట్లేదు? ముస్లిమ్స్ ఎందుకు అనుకోవట్లేదు? ఈ ప్రశ్నలు అయితే మీకు నిజంగా మేము ఈరోజు చేస్తున్న వీడియోలో మీకు నిజాయితీగా హిందువులపైనే అటాక్స్ జరుగుతున్నాయి అనేసి అనిపిస్తే కామెంట్ బాక్స్లో మీ యొక్క ఆన్సర్స్ తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.